నూతన గృహప్రవేశానికి కావలసిన సామాగ్రి లిస్ట్. అసలు గృహప్రవేశం చేయడానికి కావాల్సిన ఏ ఏ వస్తువులు కావాలి అనే విషయాన్ని ఈ రోజు వీడియోలో మీకు డీటెయిల్గా చెప్పడం జరుగుతుందండి. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గృహప్రవేశానికి ఏ వస్తువులు కూడా మర్చిపోకుండా అన్ని వస్తువులు కూడా ఒక్క దగ్గరే పెట్టుకోవటం వల్ల మనకి పూజకి అన్నీ సిద్ధం చేసుకున్నట్లే. ముందుగా మనకి గృహప్రవేశానికి కావాల్సింది శుభప్రదంగా పసుపు, కుంకుమ, ఇంకా బెల్లం కావాలి. గృహప్రవేశం చేసిన తర్వాత ఉండ్రాళ్ళు అనేది సీలింగ్కి కొడుతూ ఉంటారండి. అలాగే ఉండ్రాళ్ళ యొక్క ఆవిరిని కూడా చూపిస్తూ ఉంటారు. అందుకుగాను కావాల్సింది వరి నూక, అంటే బియ్యం నూక అంటారండి. ఇది కూడా మనకి ఇలా ప్యాకెట్ రూపంలో మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. మరి ఎంత తీసుకురావాలండి అంటే మేమైతే మూడు కేజీలు తెప్పించామండి. ఎందుకు అంటే ఇవి లక్ష్మీ గణపతి హోమంలో కూడా ఎక్కువగా ఈ ఉండ్రాళ్ళు కూడా వేస్తూ ఉంటారు కాబట్టి. ఇంకా ముద్ద కర్పూరం, ఇంకా వీటితో పాటుగా పువ్వులండి. పూజలు ముఖ్యంగా కావాల్సింది పువ్వులు. ఈ పువ్వులు అయితే ఇంకా మన ఇష్టం అనమాట, ఎన్నైనా తెప్పించుకోవచ్చు. అలాగే గడపలకి బంతిపూలు అది కడుతూ ఉంటారు. బంతిపూలు, చామంతి పూలు, గులాబీ పూలు, ఇంకా తమలపాకులు, ఇవన్నీ ఎన్నెన్ని తీసుకురావాలండి అంటే ఇవన్నీ కూడా మనకి పూజలు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారండి. పువ్వులు కానీ తమలపాకులు కానీ, అంటే వాస్తు పూజ అని, సత్యనారాయణ స్వామి వ్రతం అని గృహప్రవేశంలో ఎక్కువగా పూజలు ఉపయోగిస్తూ ఉంటారు కాబట్టి కొంచెం ఎక్కువగానే తీసుకురావాలి. ఇంకా దేవుని పటాలు కావాలండి. ఈ దేవుని పటాల్లో వినాయకుడు, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, ఇంకా మీ ఇంటి దైవం, కులదైవం, ఈ దేవుని పటాలన్నీ కూడా కావాలి. ఈ దేవుని పటాలు కొత్తవై ఉండాల్సిన అవసరం లేదండి. మీరు ఇంట్లో పూజకు ఉపయోగిస్తున్న పటాలను కూడా ఇంట్లో గృహప్రవేశానికి లోపలికి తీసుకువెళ్ళవచ్చు. గృహప్రవేశం అంటేనే పాలు పొంగించడం ఎంతో శుభప్రదం కదా. అందుకుగాను కావాల్సింది ఏమిటి అంటే ఇత్తడి గిన్నె కావాలండి. అలాగే ఒక గరిట, మూత, ఇవైతే కొత్తవై ఉండాలి. మరి ఇత్తడి గిన్నె ఎంత సైజులో తీసుకోవాలండి అంటే అది కూడా మీ ఇష్టమేనండి. ఎక్కువగా కొద్ది పరమాణం ఎక్కువ చేయాలంటే మాత్రం ఎక్కువగానే పెద్ద ఇత్తడి గిన్నె కావాల్సి ఉంటుంది. ఇంకా వీటితో పాటుగా రాగి చెంబులు, అలాగే రాగి బిందులు, ఇవి ఆడపిల్లల కోసం అని చెప్పి తీసుకుంటూ ఉంటారండి. ఇవి మీ ఇంటి ఆచారాన్ని బట్టి అయితే తీసుకోవచ్చు. రాగి బింది లేదా రాగి చెంబుని ఎందుకు ఉపయోగించాలి అంటే, రాగి బింది అంటే రా అంటే రాబడి కోరుతుందని అర్థం అండి. అందులో రాగి బింది శ్రేష్టం అనమాట. ఇందులో నిండుగా నీళ్లు పట్టి ఇంటి ఆడపిల్ల ఇంటి గడప లోనికి అడుగుపెట్టి నూతన గృహప్రవేశం చేసినట్లయితే ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు తొలతూగుతాయని ఒక నమ్మకంగా చెప్తారు. ఇంకా వీటితో పాటుగా ఇంకా కావాల్సింది అఖండ దీపం అండి. తప్పనిసరిగా అఖండ దీపం అయితే వెలిగిస్తారు కదా. అఖండ దీపానికి మూకుడి, ఒత్తి, ఇంకా అలాగే వీటిని గరికె ముంతలు అని అంటారండి. ఇవి ఐదు తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకటే సైజులో ఉండాలి, కొంచెం పెద్దవే తీసుకోండి. ఇంకా వీటితో పాటుగా మనం ఇప్పుడు దాకా గృహప్రవేశానికి ఉపయోగించినటువంటి పసుపు కుంకుమ చూసాము. ఇక ఇప్పుడైతే సత్యనారాయణ స్వామి వ్రతం దగ్గర కూడా విడిగా అయితే రాస్తారండి. అందులో పసుపు, కుంకుమ, అగరబత్తి, ఎండు ఖర్జూరం, గుండు వక్క, ఆవు నెయ్యి, ఇవన్నీ కూడా సత్యనారాయణ స్వామి వ్రతంలో ముఖ్యంగా ఉపయోగిస్తూ ఉంటారండి. అందులో ఆవు నెయ్యి అనేది మీరు లక్ష్మీ గణపతి హోమం చేస్తే మాత్రం కొంచెం ఎక్కువగానే కావాలి.
గంధం డబ్బా, ఇంకా పచ్చకర్పూరం అండి. తప్పనిసరిగా పచ్చకర్పూరం అన్ని పూజలో ఉపయోగిస్తూ ఉంటారు, అందుకని పచ్చకర్పూరం. ఇంకా నువ్వుల నూనె, దీపాలు వెలిగించడానికి, అఖండ దీపం వెలిగించడానికి నూనె కావాలి. ఇంక వీటితో పాటుగా నవధాన్యాలండి. ఇక్కడ మీకు చూపిస్తాను చూసారు, ఇవి నవధాన్యాలు. ఈ నవధాన్యాలు కూడా నూతన గృహప్రవేశం చేసేటప్పుడు గడప దగ్గర ఇంట్లోనే వేస్తూ ఉంటారు. ఇంకా పట్టికి బెల్లం, ఇవన్నీ కూడా ఏ ఒక్కటి మర్చిపోకుండా ఉండాలి అంటే మాత్రం ముందుగానే కొని తెచ్చి పెట్టుకొని ఒక దగ్గర జాగ్రత్త చేసుకోవాలండి. నూతన గృహప్రవేశం చేసే ప్రతి ఒక్కరు కూడా ఇంట్లోకి తీసుకువెళ్ళవలసిన వస్తువులు అతి ముఖ్యమైనవండి. ఇందాక మీకు చూపించాను కదా మట్టి కుండలు. ఆ మట్టి కుండల్లో ఏం తీసుకెళ్ళాలి అంటే ముందుగా నీట్గా నీటితో కడిగి ఆ తర్వాత పసుపు కుంకుమతో అలంకరణ చేసి ఒక కుండ నిండుగా పెరుగు, అలాగే రాళ్ల ఉప్పు, మరొక కుండ నిండుగానేమో ఆవు పాలు, మరొక కుండ నిండుగానేమో పానకం, ఇంకో దాంట్లోనేమో నవధాన్యాలు, బియ్యం ఇవన్నీ పోసి పాలకర్ర పెట్టాలండి. ఇలా పాలకర్రనే నిలబెట్టాలన్నమాట. ఈ విధంగా అయితే ఈ మట్టి కుండల్లో అయితే పోసి నూతన గృహప్రవేశం చేసేవాళ్ళు ఇంట్లోకి తీసుకువెళ్తారు. ఇక వీటితో పాటుగా టవల్స్ అయితే కావాలండి. టవల్స్ కూడా వైట్వైనా తీసుకోవచ్చు, లేదా ఇలా గళ్ళవైనా తీసుకోవచ్చు. ఇవి అయితే రెండు కావాలి. అలాగే ఒక జాకెట్ ముక్క కావాలి. కలశం మీదకి ఈ జాకెట్ ముక్కనైతే ఉపయోగిస్తూ ఉంటారు. ఇంకా వీటితో పాటుగా నిత్య పూజా సామాగ్రి, ఇవి ఇత్తడివైనా వెండివైనా ఇంకా మీ ఇష్టం అండి, మీ శక్తి కొలది ఏవైనా సరే తీసుకువెళ్ళవచ్చు. దీపపు కుందులు, ఇక అలాగే పంచపాత్ర, ఉత్తరణి, హరివేణం, అలాగే కలశం ఏర్పరచడం కోసం ఒక ఇత్తడి చెంబు కూడా కావాలండి. ఇక వీటితో పాటుగా ప్రసాదాలు పెట్టడానికి ఏమైనా గిన్నెలు, ప్లేట్లు ఇవన్నీ కూడా ముందుగానే సిద్ధం చేసుకోవాలి. వీటితో పాటుగా ఫ్రూట్స్ ఏమైనా సరే, ఇవి సత్యనారాయణ స్వామి వ్రతం చేసేటప్పుడు పండ్లు అవి పెడుతూ ఉంటారు కదా, అలాను పెట్టవచ్చు. ఇంకా అరటిపళ్ళు అయితే ఎక్కువగానే కావాలండి. ఎందుకు అంటే మనం నూతన గృహప్రవేశం చేసేటప్పుడు ప్రతి గడప దగ్గర తాంబూలం పెడుతూ ఉంటారు, లేదా పండ్లు ఏమైనా పెడుతూ ఉంటారు. ఇంకా వీటితో పాటుగా కొబ్బరికాయలు కావాలి. ఈ కొబ్బరికాయలు కూడా ఎక్కువగానే కావాలి. తాంబూలం ఇచ్చేటప్పుడు ఒక్కపొడి ప్యాకెట్లు కావాలి కదా, గుండు బొక్కలైనా సరే. ఇంకా పసుపు ప్యాకెట్లు ఎందుకండి ఇంకిన్ని అంటే, గృహప్రవేశం చేసేటప్పుడు గడపలకు కూడా నిండుగా పసుపు అది రాస్తూ ఉంటారు కదా, అందుకని విడిగా ఈ పసుపు ప్యాకెట్లు అండి. ఇంకా దీపారాధన కోసం ఒత్తులు కావాలి. గృహప్రవేశం చేసిన తర్వాత ముందుగా దేవుని గదిలో అయితే దీపం అది పెడుతుంటారు కదండి, అందుకు గాను ముందుగానే వాటికి కూడా సిద్ధం చేసుకోవాలి. అంటే ఇలా పటికి బెల్లం కానీ, కర్పూరము, అగరబత్తులు, దూది ఇవన్నీ కూడా సపరేట్గా పెట్టుకోవాలి. ఇంకా ముఖ్యంగా కావాల్సింది బూడిద గుమ్మడికాయలు కావాలండి. ఈ బూడిద గుమ్మడికాయలు దిష్టి తీయడానికైతే కాదు, ఇంటికి దిష్టి పోవడం కోసం ఈ గుమ్మడికాయలు అయితే ఇంటికి కడుతూ ఉంటారు కదా, అలా ఉపయోగిస్తారు గృహప్రవేశం చేసేటప్పుడు. ఇంకా మామిడాకులు కట్టడం కోసం ఇక్కడ దారం కూడా ఒకటి కావాలండి, తాడు లాంటిది ఇది. ఈ తాడు ఇంకా మామిడాకులు కావాలి. అలాగే గృహప్రవేశం చేసేటప్పుడు ఇల్లంతా కూడా మామిడి తోరణాలతో చక్కగా అలంకరణ చేయాలి. నూతన గృహప్రవేశం చేసేటప్పుడు గుమ్మానికి ఇరు ప్రక్కల కూడా సింహద్వారానికి అటు ఇటుగా ఇలా అరటి చెట్లు అరటి పిలకతో ఉన్నట్లుగా కడతారండి. ఇలా కట్టితే చాలా శుభప్రదం అన్నమాట. ఇలాంటివి కూడా ముందుగానే ఏర్పాటు చేసుకోవాలి. అంటే గృహప్రవేశం చేయకముందే ఈ విధంగా అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. ఒకటి పెట్టచ్చా అంటే ఒకటైతే పెట్టకూడదండి, రెండు పెడితే మంచిది. కాబట్టి ఈ సింహద్వారానికి రెండు పక్కల రెండు పెట్టాలి కాబట్టి రెండు అయితే కావాలండి.
ఈ బూడిద గుమ్మడికాయలు కూడా ముందుగా నీటితో కడిగి ఆ తర్వాత పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరణ చేయాలి. బూడిద గుమ్మడికాయలే కాదండి, ఇంకా కూర గుమ్మడికాయలు కూడా కావాలి. మీరు రెండు ఫ్లోర్స్ అయినా మూడు ఫ్లోర్స్ అయినా సరే ఇలా గృహప్రవేశం చేసేటప్పుడు ఎన్ని ఫ్లోర్స్కైనా అన్ని గుమ్మడికాయలు అయితే కావాల్సి ఉంటుంది. ఇక్కడ మేమైతే రెండు కూర గుమ్మడికాయలు, మూడేమో బూడిద గుమ్మడికాయలు తీసుకున్నాము. వీటన్నిటిలో కూడా నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాము. ఇంకా ఉట్టి కావాలి. అలాగే కూర గుమ్మడికాయలోనే హారతి ఇస్తారు కదండి ఇంటికి, అందుకు గాను ముద్ద కర్పూరం కూడా కావాలి. ఇంకా పాలకర్ర చాలా ముఖ్యమండి. గృహప్రవేశం చేసేటప్పుడు ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కొన్ని శుభప్రదమైన వస్తువులు అయితే తీసుకెళ్ళాలి కదా, అందులో ముఖ్యమైనది పాలకర్ర. పాలకర్రను కూడా కడిగి నిండుగా పసుపు రాసి బొట్లు పెడతారు. ఇంకా వీటితో పాటుగా గృహప్రవేశం చేసిన తర్వాత పాలు పొంగించడం కోసం ఇటుకరాళ్ళు అయితే పెట్టుకోవాలి. అయితే ఈ ఇటుకరాళ్ళు కూడా లెక్క ఉంటుందండి, ఇన్ని ఇటుకరాళ్ళనే పెట్టాలని ఉంటుంది. కాబట్టి ఇటుకరాళ్ళు కూడా ముందుగా నీటితో కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాలి. ఇవి కూడా ఇంటి ఆడపిల్ల పెట్టాలని చెప్తూ ఉంటారండి. మీ ఇంటి ఆచారాన్ని బట్టి ఫాలో అవ్వచ్చు. వంటగదిలో అయితే పాలు పొంగిస్తుంటారు కదండి, అందుకు గాను తొమ్మిది ఇటుకరాళ్ళు అయితే కావాలి. వీటన్నిటి కూడా ఇలా కుంకుమ బొట్లు పెట్టి అలాగే వరిపిండితో ముగ్గులు వేసి అలంకరణ చేసి ఇంటి బయట పెట్టాలి. హోమానికైతే ముప్పై ఇటుకరాళ్ళు కావాలండి. ఈ ఇటుకరాళ్ళు అన్నీ కూడా కొత్తవై ఉండాలి, వాడినవి వాడకూడదు. ఇంకా నిమ్మకాయలు కావాలండి. ఎన్ని గుమ్మాలు అయితే అన్ని గుమ్మాలు కూడా నిమ్మకాయలు పెడుతూ ఉంటారు. ఆ నిమ్మకాయలు కూడా పసుపు కుంకుమ ఇలా అద్ది గుమ్మాల దగ్గర పెడుతూ ఉంటారు కాబట్టి నిమ్మకాయలు కూడా కావాలి. ఇంకా అగ్గిపెట్టి, రూపాయి బిళ్ళలు అయితే ఇరవై ఐదు కావాలండి. ఇంకా కొత్త దారబంతి కావాలి. ఆవు పాలు, పాలు పొంగించడానికి ఇలా నవధాన్యాలు ఆవు పాలు పెట్టి నానబెడుతూ ఉంటారు, అందుకు గాను ఆవు పాలు కావాలి. ఇది ఒక లీటరు లేదా రెండు లీటర్లైనా కావాల్సి ఉంటుంది ఆవు పాలు అనేది. ఇంకా దేవుని పటాలు ముందుగానే శుభ్రం చేసి కుంకుమ బొట్లు పెట్టుకోవటము, మట్టి మూకుడికి కూడా నిండుగా పసుపు రాసి ఇలా గోవిందనామాన్ని వేయటం, ఇవన్నీ కూడా ముందుగానే సిద్ధం చేసుకోవాలి. అలాగే నవధాన్యాలు కూడా పాలు పోసి నానబెట్టాలి. ఇంకా వీటితో పాటుగా పూజకి ఇంకేమైనా అవసరం అవుతాయేమో ఇటువంటి ప్లేట్స్ కానీ లేదా ఇత్తడి ప్లేట్స్, వెండి ప్లేట్స్ అయినా సరే ముందుగానే సిద్ధం చేసి పక్కన పెట్టుకోవాలి. గృహప్రవేశం చేయడానికి ముందుగానే ఇల్లంతా కూడా శుభ్రం చేయించాలండి. అంటే ఏ చెత్త లేకుండా, అలాగే ఇంటికి కూడా కొద్దిగా సున్నం అది కొట్టించాలి. ఆ తర్వాత ఇలా నిండుగా పూలతో అలంకరణ చేయడం, మామిడి ఆకులతో తోరణాలు కట్టడం, అలాగే అరటి బోదులను ఇంటి ప్రధాన గుమ్మ సింహద్వారం దగ్గర పెట్టడం లాంటివి చేస్తూ ఉండాలి. ఇవన్నీ కూడా ముందు రోజే సిద్ధం చేసుకోవాలి. ఈ వీడియో మీ అందరికి కూడా ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఈ వీడియో మీ అందరూ షేర్ చేస్తున్నానండి. నూతన గృహప్రవేశానికి కావాల్సిన పూజా సామాగ్రి లిస్ట్. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు నమస్కారం అండి.